నమస్కారం, ప్రజాదర్శిని టీవీ న్యూస్ ఛానల్కి స్వాగతం. సత్తుపల్లి పట్టణంలోని పలు ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ బాలికల వసతి గృహం, ప్రభుత్వ గిరిజన బాలుర గృహం మరియు బీసీ బాలుర హాస్టల్లో సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ కుమార్తెలు విపంచి విరజీల జన్మదిన వేడుకల సందర్భంగా పేద విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి విద్యార్థి చదువుకొని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. మీకు ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు ట్విన్స్ అన్నమాట. నిన్న రేపు వీళ్ళ బర్త్డే ఉంది. ఆ సందర్భంగా మీకు బెడ్షీట్స్ ఇద్దామని తీసుకొచ్చాను.
హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే చెప్పండి. నువ్వు టెన్త్ క్లాసా?
వెనకాల ఉన్నాయి ఆల్రెడీ టేబుల్ అయి ఉన్నాయి.
రెడ్డి గారు కొద్ది బ్యాక్ రావాలి.
మేడం ఒకసారి
దుప్పట్లు కాపాడి
మీరు తిరిగి చూడమ్మా.
ఎటు తిరిగాం? ఎట్ట పడతాయి? ఎట్టగట్ట పడ్డాయంట, అందరు రావాలి.
చాలా ఆగండి, మీరు వెనక వెనక కొద్దిగా. తమ్ముడు కొంచెం వెనక్కి జరగమ్మా నువ్వు. Madam madam
happy birthday.
కొట్టు ఫోటో కొట్టు.
Madam madam.
ఒక్క నిమిషం, నేను దగ్గర పోతాను.
వెళ్ళు.
ఓకే.
అం- అందరు రావద్దని చెప్పండి, అందరు రావద్దని చెప్పండి,
ఎక్కడి నుంచో వచ్చి అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నామంటే వినపడుతుందా?
అందరు రావద్దని చెప్పండి. అన్న, కొంచెం అరవకండి.
నిలబడి చెప్తా.
పిల్లలు పిల్లలు రమ్మని.
స్కూల్కి ఎందుకు వచ్చాను చెప్పండి? చదువుకోవడానికే కదా. మరి మన గోల్ గుర్తుంచుకోవాలి. ఎంత దూరం నుంచి వచ్చి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాం. గవర్నమెంట్ కూడా మనకు అన్ని ఫ్రీ ఫెసిలిటీస్ ఇచ్చారు కదా. ఫీజులు ఏం కట్టట్లేదు కదా మనము. ఫుడ్ పెడుతున్నారు చదువుకోవడానికి, యూనిఫామ్ ఇస్తున్నారా? ఇస్తున్నారు. తర్వాత మనకి అంత ఫ్రీ వసతి, గవర్నమెంట్ స్కూలు, ఇంత మంచిగా చెప్తారు టీచర్స్ కూడా. గవర్నమెంట్ స్కూల్స్లో ఆటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కనుక మన ఏంటి, మన గోల్ ఏంటి? చదువుకోవాలి. చదువుకొని బాగా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. ఫ్యూచర్లో ఏదో ఒక లక్ష్యం పెట్టుకోవాలి. మీరు అందరూ లక్ష్యం పెట్టుకొని మంచిగా చదువుకోవాలని మీ అందరికీ చెప్తున్నాను. ఏదన్నా సమస్యలు ఎదురైనా కూడా ఇంతకుముందు కూడా చెప్పా మీకు, ఏదన్నా ఉంటే ప్రాబ్లమ్స్ నా దగ్గర రండి, నాకు చెప్పండి, సరేనా? ఏదున్నా కానీ హెల్త్ పరంగా కానీ ఇంకేదన్నా ఇబ్బందులు అయినా కూడా నా దగ్గరకు వచ్చి చెప్తే నేను వాటిని పరిష్కరిస్తాను, సరేమ్మా? బాగా చదువుకోండి అందరూ. ఇంటికి వెళ్తున్నారు కనుక సంక్రాంతి హాలిడేస్లో చక్కగా ఎంజాయ్ చేయండి. హాలిడేస్ అవ్వగానే మళ్ళీ రండి, ఎక్కువ రోజులు వేస్ట్ చేయొద్దు, మళ్ళీ రండి. ఆవేశంగా వెళ్ళకండి, పొయ్యిల దగ్గరికి దూరంగా ఉండండి. అమ్మవారు చేసి పెట్టి తినేసి వచ్చేయండి, సరేనా? బాగా చదువుకోండి. హ్యాపీ సంక్రాంతి అందరికీ. అక్క వాళ్ళ పేరు విపంచి విరాజు.
క్లాప్ క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి.
Audio Jungle.